ఉద్యోగం లేదని నిరుత్సాహపడకూడదు. చదువుకున్న చదువు వ్యర్థమైపోయిందని బాధపడకూడదు. ఉద్యోగం రాకపోయినా, గవర్నమెంట్ ఉద్యోగం లేకపోయినా ప్రైవేటు ఉద్యోగాలు ఉన్నాయి, వ్యాపారాలు చేయొచ్చు. అంటే బిజినెస్లు రకరకాల ఐడియాస్ ఉన్నాయి. వాటికి సంబంధించిన స్కిల్స్ నేర్చుకొని మనము చేయగలిగితే ఖచ్చితంగా గొప్ప ధనికులు అవుతాం. ఆలోచన చేద్దాం. ఉద్యోగం లేని వారు పాటించవలసిన విషయాలు. నిరుద్యోగం ఒక సమస్య కానే కాదు. ఎన్నో అవకాశాలు అందుబాటులో ఉన్నాయి నువ్వు ఆలోచన చేస్తే. వ్యాపార రంగంలో మెలకువలు నేర్చుకుంటే ఎన్నో అవకాశాలు అందుబాటులో ఉంటాయి. స్కిల్స్ నేర్చుకోండి ఫస్ట్. నిరుద్యోగం అనేది తాత్కాలికం మాత్రమే, అది గుర్తించాలి. ఫస్ట్ ఏదైనా స్కిల్స్ నేర్చుకోండి. ఆన్లైన్ కావచ్చు, ఎక్కడైనా. ఆన్లైన్లో ఎన్నో కోర్సులు ఉన్నాయి, వాటి మీద దృష్టి పెట్టండి. డబ్బుతో పని లేదు, తెలివితేటలుంటే ఉపయోగించి చూడండి. కరెక్ట్ టైంగా టైం ఉపయోగించండి, వేస్ట్ చేయబాకండి టైంని. ఫ్రీలాన్సింగ్, ఆన్లైన్ జాబ్స్ గురించి గూగుల్లో వెతకండి, చాలా ఉన్నాయి అవకాశాలు. ఒక రెజ్యూమ్ తయారు చేసుకోండి బెస్ట్గా, న్యూ రెజ్యూమ్. రోజు ఏదో ఒక ఉద్యోగానికి అప్లై చేస్తూ ఉండండి, ఉద్యోగమే కావాలి అనుకున్నవారు. లైబ్రరీ ఆన్లైన్లో ఎప్పటికప్పుడు సెర్చ్ చేస్తూ ఉండాలి. ఫ్రెండ్స్తో రెగ్యులర్గా టచ్లో ఉండండి, మంచి ఫ్రెండ్స్తో, నీకు అవకాశాలు ఇచ్చే ఫ్రెండ్స్తో. నెట్వర్క్ పెంచుకోవాలి మంచి వారితో, ఎవరితో అంటే వారితో కాదు, ఎందుకంటే పరిస్థితులు బాగలేవు. ధైర్యం కోల్పోకూడదు, నిరుత్సాహపడకూడదు, అధైర్యపడకూడదు. బిజినెస్ మెలకువలు కూడా తెలుసుకోండి. బ్యాంకులను సంప్రదించండి, ఎందుకంటే కొన్ని బ్యాంకులు బిజినెస్ ఐడియాస్ ఉన్నవారిని ప్రోత్సహిస్తూ ఉంది. ఏదైనా మంచి అవకాశం కోసం వెయిట్ చేయండి. రకరకాల స్కీమ్స్ ఉన్నాయి. All the best. Subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ పెట్టండి. Thank you.